ఇక్కడికి విచ్చేసినటువంటి పిరమిడ్ మాస్టర్స్, మరి ధ్యానులు, ధ్యాన పిపాసకులు, ఎంతోమంది క్యూరియాసిటీతో కూడా ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ కూడా నమస్కారములు తెలియచేస్తున్నాము. సో ఈరోజు ప్రపంచ ధ్యాన దినోత్సవం, మన భూమండలం గర్వించదగినటువంటి ఒక పర్వదినం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మదర్స్ డే ఉంది, ఫాదర్స్ డే ఉంది, ఫ్రెండ్స్ డే ఉంది, wife's day, husbands day, women's day, men's day, ఎన్నో రకరకాల డేస్, చిల్డ్రన్స్ డే అన్నీ ఉన్నాయి. కానీ meditation day, world meditation day, ఇది పత్రిజీ పత్రి సారు కల కన, ఆ కల నిజమైంది. సో పత్రిజీ గారు నిరంతరము కూడా ఈ భూమండలం అంతా కూడా ప్రతి ఒక్కరూ ధ్యానులు కావాలి, ధ్యానం అందరికీ వెళ్ళాలి అని చెప్పి ఒక విప్లవాన్ని సృష్టి చేశారు. ఒక ఉద్యమాన్ని, ధ్యాన ఉద్యమాన్ని నడిపారు. అది కని విని ఎరుగునటువంటిది. ఆ ఉద్యమము ఎవరు ఆపలేరు కూడా. ఇది ధ్యాన ఉద్యమం, అల్లాటప్ప ఉద్యమాలు కాదు. అందుకే ధ్యానులకందరికీ కూడా డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ అంటే ఒక పర్వదినం, ఒక పండగ. ఈ ఒక్క ఒక్కరోజే కాదు, ఈ ఒక్కరోజు అందరు ధ్యానులంతా కూడా స్ఫూర్తిని నింపుకుని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఏమి కలగన్నారో, ఏ ప్రణాళికని వారు సృష్టి చేశారో ఆ ప్రణాళిక భాగంగా మనమందరం కూడా అందరికీ ధ్యానం చెప్పాలి, ధ్యానం చెయ్యాలి. రెండే చెప్పారు, మీరు చెయ్యండి, ధ్యానం చేయండి, ధ్యానం చెప్పండి. చెప్పేవాళ్ళు ఇంకా ఎక్కువ కావాలి మనకి. ధ్యానము మనం ఒక్కటే చేస్తే సరిపోదు, అందరికీ తెలియజెప్పాలని చెప్పిన ఏకైక ఏకైక గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. అలాంటి గురువులు ఎక్కడా దొరకరు.
సో ఎన్నో మధుర స్మృతులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ. ఇప్పుడు ప్రతి పిరమిడ్ మాస్టర్ని చూస్తుంటే పత్రి సార్ని చూసినట్టే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఒక పత్రిజీ అయిపోయారు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక పత్రి సార్. ఎందుకంటే ఈ ఉద్యమం ఆగట్లేదు. ఆయన ఎంత శక్తిని, చైతన్యాన్ని, జ్ఞానాన్ని ప్రతి ధ్యానిలోనూ, ధ్యాన సాధకుల్లో నింపేశారంటే ఎవరు ఆగట్లేదు. అందరూ కూడా అన్స్టాపబుల్ అయిపోయారు, ఎవరు ఆపలేరు ఈ ఉద్యమాన్ని. సో ఈ సందర్భంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యొక్క కలలు సాకారం చేయడం మన బాధ్యత. పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం చేరాలి భూమండలం అంతా. పుట్టిన ప్రతి ఒక్కళ్ళు శాకాహారులు అయిపోవాలి. అండ్ మూడో పాయింట్ పత్రి సార్ చెప్పినది పిరమిడ్ జగత్. పిరమిడ్ అంటేనే science, science of pyramids, scientific temperament. ఈ గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒక గ్రేటెస్ట్ స్పిరిచువల్ సైంటిస్ట్, ఆధ్యాత్మిక శాస్త్రవేత్త. ఎన్నో ప్రయోగాలు చేసి పిరమిడ్ యొక్క శక్తిని కనుక్కున్నారు. అందుకే ఆయన పిరమిడ్ జగత్ అనే ఉద్యమాన్ని నడిపారు. శాకాహార జగత్, ధ్యాన జగత్. సో ఈ మూడు పాయింట్స్ ఆయన మనందరికీ అందించారు. ఆయన మనలో అందరిలో ఉన్నారు. ఇప్పుడు ఎవరు ధ్యానం చేస్తే, ఎవరు శ్వాస మీద ధ్యాస పెడితే అక్కడ పత్రి సార్ ఉంటారు. అవునా కాదా? అవునైతే చప్పట్లు కొట్టండి గట్టిగా. పత్రిసారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. పత్రిసారికి కొట్టిన చప్పట్లు అంటే ధ్యానానికి కొట్టిన చప్పట్లే, ధ్యానానికి కొట్టిన చప్పట్లు అంటే పత్రిసారికి చెప్పిన కొట్ట కొట్టిన చప్పట్లే. పత్రిసార్ is equal to ధ్యానము, ధ్యానము is equal to Patri sir, Patri sir equal to శాకాహారము, శాకాహారము is equal to Patri sir, and Patri sir is equal to pyramids, pyramid is equal to Patri sir. This is the formula. So ఇక్కడ విచ్చేసినటువంటి డాక్టర్ లక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.